జోహార్ తెలంగాణ అమరవీరులకు. తెలంగాణ కోసం అమరులైన తొలి దశ, మలి దశ అమరవీరులందరికీ జోహార్ తెలియజేసింది ప్రజా సంకల్పం. ఈరోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం, ఈరోజు అంటే TelanganaCMO Twitter ద్వారా ఒక కొన్ని వార్తలు వచ్చాయి ట్విట్టర్ వేదికగా. అది TelanganaCMO official account నుంచి. ఏంటంటే, ప్రజాప్రభుత్వంలో సంక్షేమ అభివృద్ధి రెండింటినీ సమపాలలో కొనసాగించడానికి ఆదాయ వనరులను పెంచుకోవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి చెప్పారు. రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టే విభాగాలన్నీ నిర్ణీత నెలవారీ లక్ష్యాలను నిర్దేశించుకుని పనిచేయాలని అధికారులను ఆదేశించారు. చూడండి, ఇక్కడ రాష్ట్రానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టే విభాగాలు అవి ఏమేమంటే ఎక్సైజ్ అంట. చూడండి, సమకూరు ఎక్సైజు, వాణిజ్య పన్నులు, మైనింగ్, స్టాంప్స్, రిజిస్ట్రేషన్, రవాణా విభాగం. ఇక్కడ అసలు అంటే ఎక్సైజ్ ద్వారా అంటే తాగండి, తాగిపోయండి, తాగండి, మొత్తం తాగిపోయండి ప్రజలకు, తెలంగాణ ప్రజలు తాగిపోయండి. ఎందుకంటే ఎక్సైజ్ సమకూర్చాలంట వాళ్ళకు ఆదాయం. క్లియర్గా ఉందండి, ఇలా నేను చెప్పట్లేదు, క్లియర్గా ఉంది. లింక్ దీంతో పంపిస్తాను. మైనింగ్ అంతా స్కామ్లే, గత ప్రభుత్వమైనా ఇప్పుడైనా స్కామ్లే. వాణిజ్య పన్నులు ఇక దాని గురించి మనం చెప్పని అవసరం లేదు. రిజిస్ట్రేషన్లు అన్నీ అవినీతి. ఇక రవాణా విభాగాల గురించి సుదీర్ఘంగా చర్చించి సమీక్షించారంట ముఖ్యమంత్రి గారు. అంటే ఆదాయ వనరులు మీకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కావాలా, ఆదాయం కావాలా? మరి విద్య, వైద్యం, నిరుద్యోగం, ఉపాధి, రైతు సంక్షేమం వీటి మీద ఆలోచించరా? ఎస్, ప్రజా సంకల్పం దీని మీద ఈ యొక్క విధి విధానాలు అంటే ప్రభుత్వం ఆలోచించిన విధానం ఖండిస్తుంది, తీవ్రంగా ఖండిస్తుంది. ఆదాయం సమకూర్చాలంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి. అంటే అసలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీకు లింక్ పంపిస్తాను. ఆదాయ వనరులు పెంచుకోవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి చెప్పారు. రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టే విభాగాలు ఏవేవి విభాగాలు అంటే ఆదాయం తెచ్చిపెట్టే విభాగాలని నిర్ణీత నెలవారీ లక్ష్యాలను నిర్దేశించుకొని పనిచేయాలంట. అందులో ఎక్సైజ్ తాగండి, ఇక తాగండి, తాగండి, తాగండి. గత ప్రభుత్వం అందరినీ తాగిపించింది, ఇక మీరు కూడా అట్లే తాగిపిస్తారా చెప్పండి. ఈ విషయంలో ప్రజా సంకల్పం తీవ్రంగా ఖండిస్తుంది ఈ యొక్క స్టేట్మెంట్ని. ముఖ్యమంత్రి గారు కొంచెం ఆలోచించండి. విద్య, వైద్యం, ఉపాధి, రైతు సంక్షేమం, నిరుద్యోగం వీటి మీద ఒక దృష్టి పెట్టండి. ఇంకోటి ముఖ్యంగా మీరు మున్సిపల్ సెక్రటరీ, మీరు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు తెలంగాణ, తెలంగాణలో చెరువులు కబ్జా అవుతున్నా ఎవడు పట్టించుకోవట్లేదు, అక్రమ నిర్మాణం జరుగుతున్నా ఎవడు పట్టించుకోవట్లేదు. ప్రజా సంకల్పం నిత్యం ఎన్నో వాస్తవాలు తెలియజేస్తుంది. చాలామంది ప్రజల కోసం పనిచేసే, ప్రజా సంక్షేమం పనిచేసే జర్నలిస్టులు, మీడియా అందరు కాదు, కొంతమంది. ట్విట్టర్ చూడండి సార్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చూడండి, అన్ని కబ్జాలే, అన్ని కబ్జాలే. వాటి మీద కూడా ఒకసారి దృష్టి పెట్టండి. నిన్ననే సీఎం ఆఫీస్లో మేము కొన్ని ఆర్టీఏ పెట్టాం, అది కూడా చూడండి. మున్సిపల్ సెక్రటరీ రెవెన్యూ, మన మున్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు వాళ్ళు కూడా చూపియండి. అక్కడ కూడా ఆఫీస్లో కూడా మేము పెట్టాము ఆర్టీఏ. దయచేసి ఆదాయ వనరులు కాదు, ఆదాయ వనరులతో పాటు ఆదాయ వనరులు దేంట్లో ఉండాలి, దేంట్లో ఉండాలా, ఈ విభాగాలలో కాదు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ప్రజా సంకల్పం విద్య, వైద్యం, ఉపాధి, నిరుద్యోగం, రైతు సంక్షేమం మీద దృష్టి పెట్టండి. ఎస్, బాపట్ల కృష్ణమన్, ప్రజా సంకల్పం నుంచి.